శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో హయ్యర్ ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు నిరసనకు దిగారు. కడప జిల్లా ఆళ్లగడ్డలో హయ్యర్ బస్ డ్రైవర్పై దాడి చేసి తల పగలగొట్టారని, ఇందుకు మద్దతుగా హిందూపురంలో హయ్యర్ బస్ డ్రైవర్లు నిరసన చేపట్టారు. ఇటీవల కాలంలో ఉచిత బస్సులు నడుపుతున్న సమయంలో బస్సుల్లో అధిక రద్దీ చోటు చేస్తుందన్నారు. సామర్థ్యానికి మించి బస్సుల్లో ప్రయాణికులు ఎక్కించినప్పటికీ ప్రయాణికులు దురుసుగా ప్రవర్తిస్తున్నారని, తరచూ దాడులకు దిగుతున్నారని ఆగ్రహించారు. హయ్యర్ ఆర్టీసీ డ్రైవర్ల నిరసన. ఎక్కడ బస్సులు అక్కడే, ఇబ్బందుల్లో ప్రయాణికులు. సామర్థ్యానికి మించి ప్రయాణికులు బస్సుల్లో ఎక్కితే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని, ఈ విషయాన్ని గమనించకుండా బస్సులు ఆపాల్సిందేనని, ప్రయాణికులకు ఎక్కించుకోవాల్సిందేనని అటు యాజమాన్యం ఇటు ప్రయాణికులు ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు కూడా భార్య పిల్లలు సంసారాలు ఉన్నాయని, ప్రమాదం జరిగితే మమ్మల్ని ఆదుకునే దిక్కే ఉండదని విలపించారు. మా ఉద్యోగ భద్రతతో పాటు మాకు సెక్యూరిటీ కల్పిస్తే తప్ప మేము విధులు నిర్వహించేది లేదని భీష్మించారు. దీంతో హిందూపురంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సత్యసాయి జిల్లా రీజనల్ మేనేజర్ మధుసూదన్తో వారు చర్చించారు. జిల్లా వ్యాప్తంగా 180, హిందూపురంలో 36 హయ్యర్ బస్సులున్నాయని, ఇతర డిపోల నుంచి కూడా బస్సులను తెప్పించి ప్రయాణికులు ఇబ్బందులు లేకుండా చూస్తామని సత్యసాయి జిల్లా రీజనల్ మేనేజర్ మధుసూదన్ పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు నరేష్. నేను హిందూపూర్ డిపోలో హైర్ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఫ్రీ బస్సులు వదలడం వల్ల మాకి జనాలు బస్సులో ఎక్కువ అవుతుంది. దానివల్ల బస్సుకి సీట్ కెపాసిటీ 50 సీట్లు ఉంటే 150 మంది, 180 మంది బస్సులోకి ఎక్కుతున్నారు. దాంతో పాటు మాకి బస్సు తోలడానికి ఇబ్బంది అవుతుంది. ప్లస్ డ్రైవర్కి కానీ కండక్టర్ కానీ జనాలు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. ప్రతి దీనికి సంబంధించిన ప్రతి విషయము మాకు డిపో వాళ్ళు సహకరించాలా. ప్లస్ ఇంకొకటి, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ రిక్వెస్ట్ స్టాప్లు వేసి స్టాప్లో బస్సు ఆపుతున్నారు. దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుంది. వెనక ముందు ట్రాఫిక్ లో ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్క వెహికల్స్ లో టూ వీలర్ లో కానీ ఆటోలో కానీ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా మాకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. దీనివల్ల మేము డ్యూటీ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకి డిఎం గారి తరపున కానీ, మాకు ఏపీఎస్ ఆర్టీసీ తరపున కానీ మాకు పిఎఫ్, ఈఎస్ఐ అన్ని మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. దాంతో పాటు డ్రైవర్ కి భద్రత కావాలా. మాకు మేము డ్యూటీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 14 గంటల సేపు డ్యూటీ చేస్తే మాకు తగినటువంటి రక్షణ కల్పించాలా. మొన్న నంద్యాల డిపోలో డ్రైవర్ని కొట్టినారు. ఈ రోజు పెనుగొండ డిపోలో మా కండక్టర్ మీద ఏదో అమానుషంగా మాట్లాడినారు. ఆమె హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. మాకు దీని గురించి మేము ఇప్పుడు స్ట్రైక్ చేస్తున్నాము. మాకందరికీ కూడా మా డ్రైవర్ల తరపున మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకందరికీ న్యాయం చేయాలా. ప్లస్ మాకందరికీ డ్రైవర్ కానీ కండక్టర్ అందరికీ కూడా మీరు ధైర్యం ఇచ్చి మాకి భద్రత కల్పించాలా.
ఇద్దరు ఫుల్ స్టాండింగ్ ఉంది, బండి ఫుల్ స్టాండింగ్ ఉంది, నిలబెట్టలేదా? నిలబెట్టినాడు. అమ్మా ఇట్లా అయ్యలేదు, మీరు లేడీస్ పట్టుకునే కూడా కాదు, వెనక బస్సులో రాండి అని చెప్పినాడు. వాళ్ళు లేడీస్ నానా కూతిట్టి చేయిస్తున్నారంట డ్రైవర్ మీద రాత్రి.
ఎక్కడ?
బండ్లపల్లి, పుట్టపర్తి డిపో, బండ్లపల్లి పోయారు.
మందంగా.
లో 115 మంది ఎక్కినారు. బస్ స్టాండ్లోనే ఎక్కినారు 115 మంది. ఒక ఇద్దరు చేయి ఎత్తినారు లేడీస్. నేను చెప్పినాను సార్, 120 మంది కెపాసిటీ మేడం, వెనక బస్సు రాండి అని రిక్వెస్ట్ చేసినాను. ఎస్ఆర్ కూడా చూసినారు, 120 మంది ఉన్నారు బస్సులో.